హాయ్ ఫ్రెండ్స్, సూపర్ బిజినెస్ ఇది. ఇది ఏంటి అంటే మిక్సీ ఉంటుంది కదా, ఇంట్లో మనం యూజ్ చేస్తాం చూడండి మిక్సీ. అది మనం డైరెక్ట్గా ఇప్పుడు చూస్తున్నారు చూడండి, వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్ యాక్చువల్లీ, ఓకేనా. సో డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్ అయ్యే చోట కొన్నప్పుడు చాలా తక్కువ రేటుకే దొరుకుతుందన్నమాట. మీకు ఇప్పుడు యాక్చువల్లీ మిక్సీ అనేది మీకు ఒక 2000 అంటే మనం తక్కువ ధరకి మార్కెట్ చేయగలిగితే ఎక్కువ మంది కొంటారు, ఓకేనా. సో 5000, 6000, 4500 ఈ రేంజ్ మొత్తం కూడా, అంటే 3000 కూడా ఉండకూడదు మన దగ్గర మిక్సీ, అంతకన్నా తక్కువ ధరలో మనం అమ్మాలి. అటువంటప్పుడు ఎక్కువ సేల్స్ అనేది ఉంటుంది, ఎక్కువ మంది మన దగ్గర కొనే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఇది ఎంత రేట్ పడుతుందంటే మీరు అక్కడ కొనేటప్పుడు 1200 పడుతుంది, 1200. మనం ఇక్కడ 2500 వరకు సేల్ చేయొచ్చు అనమాట. 2500 అంటే ఒక పీస్ అమ్మితే 1300 రూపాయలు ప్రాఫిట్ అనమాట. మిక్సీ అనేది ప్రతి ఇంటికి అవసరం, ఓకేనా. అది పాడైపోతూ ఉంటుంది, ఏదో ఒకటి రిపేర్ వస్తూ ఉంటాయి, మారుస్తూ ఉంటారు. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే మీకు సేల్స్ అనేది చాలా ఎక్కువ ఉంటాయి, ఓకేనా. అలా చూసుకుంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క రోజుకి 5 మిక్సీలు అమ్మినా, ఓన్లీ మిక్సీ అంటే మీరు ఒక చిన్న షాప్ పెట్టుకొని ఓన్లీ మిక్సీతో నింపేశారంటే సరిపోతుందన్నమాట. ఒక రోజుకి 5 పీసులు అమ్మినా కూడా మీకు ఒక్కటి అమ్మితే 1300, 5 అమ్మితే మీకు 6500 ఒక రోజుకి, నెలకి 1,80,000 రూపాయలు ప్రాఫిట్ అనేది ఉంది, ఓకేనా. ఉన్నారు చాలామంది మిక్సీ గ్రైండర్, మనకి పిండి రుబ్బుకుంటాం చూడండి, చిన్న చిన్న గ్రైండర్స్, మిక్సీ గ్రైండర్ మాత్రమే అమ్మే షాపులు సిటీలో బోల్డ్ అన్ని ఉన్నాయి, పెద్ద పెద్ద విలేజెస్లో కూడా ఉన్నాయన్నమాట. ఎంత సేల్స్ అనుకున్నారు, చుట్టుపక్కల మొత్తం ఎవరో ఒకరు వచ్చి కొంటూనే ఉంటారన్నమాట, ఓకేనా. సో ఇంకొకటి, మిక్సీ రేట్ అనేది యాక్చువల్లీ మారుతూ ఉంటుంది. మిక్సీ రేట్ ఎందుకంటే మిక్సీ 500 వాట్స్ ఉంది, 750 వాట్స్ ఉంది, 1000 వాట్స్ ఉంది, 1000 ప్లస్ వాట్స్ ఉందన్నమాట. అలానే ఎన్ని జార్లు ఇస్తున్నారు దానికి, 2 జార్లు ఇస్తున్నారా, 3 జార్లు ఇస్తున్నారా, 4 జార్లు ఇస్తున్నారా, ఆ 4 జార్లతో పాటు అదనంగా ఇంకా ఏదైనా జ్యూస్కి సపరేట్గా జార్ ఇస్తున్నారా, దీన్ని బట్టి నెక్స్ట్ అది ఏ మెటల్తో వస్తుంది ఆ జార్ అనేది, దానికి మూత అనేది ఎటువంటి మోడల్, ఎటువంటి మెటల్ యూజ్ చేస్తున్నారు బాడీ అనేది, దాన్ని బట్టి రేట్ అనేది మారిపోతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఎందుకంటే మిక్సీ మీకు ఇప్పుడు 6500, 7000, 8000లో కూడా ఉన్నాయి మిక్సీ, ఓకే. మనం ఇప్పుడు 2500కి మార్కెట్ చేస్తున్నాం, దీంట్లో కూడా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఒకటి ఎక్కువ మనకి 1000 ప్లస్ వాట్స్ది అవసరం లేదు. సాధారణ ఒక చిన్న ఇంటికి, ఒక చిన్న ఫ్యామిలీకి అంత వాట్స్ అవసరం లేదనమాట, ఒకటి. రెండోది, మనం ఎక్కువ ధరది తీసుకొని వస్తే మన ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అయిపోతుంది, పెట్టుబడి ఎక్కువ అయిపోతుంది. కొనేవాళ్ళు అంత ఫాస్ట్గా కొనరు. 7000, 8000 అనేటప్పుడు కాస్త సేల్స్ తక్కువ ఉంటుంది. హైదరాబాద్ లాంటి సిటీ అయితే ఓకే, కానీ ఎక్కువ మంది మిడిల్ క్లాస్, దిగువ మధ్య తరగతి కుటుంబాలు ఏదైనా తక్కువ రేటుకి తీసుకుని వెళ్ళిపోదాం ఇంటికి అనేది ఆలోచిస్తారు. సో కనుక మీరు కనుక చూడండి, ఇలా బాక్సులు ఎన్ని బాక్సులు ఉన్నాయి చూడండి, మొత్తం మిక్సీలే అనమాట. చక్కగా మీరు నేను చెప్పాను కదా 1200 రూపాయలది, అవి తీసుకొని వచ్చి 2500 రూపాయలకి మార్కెట్ చేస్తే చాలు. నెక్స్ట్ మీలో చాలామందికి వచ్చే డౌట్, ఎక్కడ కొనాలి, నువ్వు ఫోన్ నెంబర్ ఇవ్వట్లేదని. నేను ఆల్రెడీ మీకు 100 సార్లు చెప్పాను. నేను ప్రతి విషయానికి ఎక్కడ కొనాలనేది ప్రాంతం చెప్తున్నా, బట్ ఎవరి దగ్గర కొనాలనేది మాత్రం నేను చెప్పట్లేదు. దానికి నేను ఎన్నో ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాను. నేను అలా చెప్పాను అనుకోండి, వాళ్ళ దగ్గర కొనిపిస్తున్నట్టు ఉంటుంది. సో అది మన కాన్సెప్ట్ కాదు. ఇప్పుడు హైదరాబాద్లో ఒక ప్రాంతంలో టీవీ కొనుక్కోండి, ఈ ప్రాంతంలో ఉంటుంది అంటున్నా. సో మీరు అక్కడే ఆ ప్రాంతంలో ఎవరి దగ్గరైనా ఏ బ్రాండ్ ఏ కంపెనీదైనా టీవీ కొనుక్కోవచ్చు, అది మీ ఇష్టం. ప్రత్యేకించి శాన్సీ కొనండనో, శాంసంగ్, ఎల్జీ కొనండనో నేను చెప్పను, ఓకేనా? నెక్స్ట్ ఇది ఒక బిజినెస్ కాన్సెప్ట్. మీకు ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఒక అవగాహన కోసం. ఇలా కాన్సెప్ట్ ఇంత ప్రాఫిట్ ఉంది. చాలామందికి బిజినెస్ స్టార్ట్ చేయాలంటే సడన్గా ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలి ఏమీ అర్థం కాదు. సడన్గా క్లాత్ బిజినెస్, హోటల్ బిజినెస్ తప్ప మిగతా ఏది సడన్గా మైండ్కి రాదనమాట. ఎలా ఉంటుంది దాంట్లో ఆదాయాలు అనేది. సో అవగాహన కల్పించడం కోసం చెప్తున్నాను. మీరు మిక్సర్ గ్రైండర్ మ్యానుఫ్యాక్చరర్స్ అని మీరు గూగుల్ చేసినా నిదానంగా 3 రోజులు తీసుకోండి, టైం ఏముంది, A to Z result వస్తాయి. చక్కగా మీరు దాంట్లోంచి ఒక 5గురిని సంప్రదించి ఎవరు తక్కువకి ఇస్తున్నారు, ఎలా ఉంటుంది, అది ఎంతకాలం వారంటీ ఏంది, దానికి స్పేర్ పార్ట్స్ అనేది అన్ని షాప్స్లోనూ ఉంటాయా, ప్రత్యేకించి దానికి మాత్రమే కొన్నిటికి స్పేర్ పార్ట్స్ దొరకదు, అలానా, ఇవన్నీ వాళ్ళతో మాట్లాడుకోవచ్చు చక్కగా. మీరు రీసెర్చ్ చేయాలి కదా. నేను చెప్పింది విని డైరెక్ట్గా దిగిపోతే కుదరదు. మీరు కూడా గ్రౌండ్ రీసెర్చ్ చేయాలి. గ్రౌండ్ రీసెర్చ్ అనేది ఇదనమాట. బోల్డ్ అంతమంది మ్యానుఫ్యాక్చరర్స్, మీరు ఒకసారి గూగుల్ చేస్తే ఓకేనా, కనీసం అంటే నెలకి 1.5 లక్షలు సంపాదించాలి, కనీసం ఒక 2 రోజులు కూడా గూగుల్ చేయను, గూగుల్లో వెతకను అంటే ఎలా కుదురుతుంది చెప్పండి. మీకు ఈ కాన్సెప్ట్ చెప్తున్నాను, నా దగ్గర ఉంటుంది, అడ్రస్ ఉంటుంది, ఫోన్ నెంబర్లు ఉంటాయి. బట్ అవి నేను వ్యక్తిగతంగా ఎవరికి ఎవరి దగ్గర ఏది కొనిపించింది లేదు, ఓకేనా. కొనిపించను కూడా. చక్కగా చాలామంది మెయిల్ పెడుతూ ఉంటారు, మాకు హెల్ప్ అవుతుంది చెప్పండి అని. పొరపాటును కూడా, ఎందుకంటే అవి చాలా సమస్యలు అన్నమాట అవన్నీ. ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళి అది కొనేటప్పుడు అది నాసి రకం వచ్చినా నేను ఎవరో ఒకరి దగ్గర కొనమని చెప్పి ఇవన్నీ తలనొప్పులు అనమాట. కరెక్టా కదా, పలానా వాళ్ళు చెప్పారండి మీ దగ్గర కొనమని, ఇలా కొంటే ఇలా ప్రోడక్ట్ సరిలేదంటారు. సో గుడ్డిగా ఏది నమ్మకూడదు. మీరు కూడా రీసెర్చ్ చేయాలి, అక్కడికి వెళ్ళి చూడాలి, పరిశీలించాలి, అది ఎలా పనిచేస్తుందో చూడాలి, మీకు ఉన్న డౌట్స్ మొత్తం క్లారిఫై చేసుకోవాలి, తర్వాతే బిజినెస్లో దిగాలి. దానికోసమే నేను 70-80% బిజినెస్ గురించి చెప్తాను తప్ప ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ సదర్ బజార్ అని చెప్తా, న్యూఢిల్లీ సదర్ బజార్, కానీ ఈ షాప్ ఆ షాప్ అని చెప్పను. మీకు కరీబౌలి అంటాను, డ్రై ఫ్రూట్ మార్కెట్, ప్రత్యేకించి ఈ షాప్లో కొనమని నేను చెప్పను, ఓకేనా. కరోల్ బాగ్ అంటాను, మొబైల్ యాక్సెసరీస్, కానీ ప్రత్యేకించి ఈ షాప్లో కొనమని చెప్పను. సో అక్కడికి వెళ్ళి మీరు వెతికి చూసుకొని ఎలా ఉందో క్వాలిటీ, దాన్ని బట్టి మీరు బిజినెస్ చేయాలనేదే నా ఉద్దేశం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ చేయండి ఫ్రెండ్స్.